హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Telugu fun in one. Akshaya Tritiya రోజు నిజంగా బంగారం కొనక్కర్లేదు. ఎందుకంటే అక్షయ తృతీయ శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన రోజు. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని పరిణయం ఆడిన రోజు. భక్తులందరూ అత్యంత భక్తి శ్రద్ధలతో మహాలక్ష్మిని పూజించే రోజు. ప్రహ్లాదుడికి నరసింహుడు దర్శనమిచ్చిన రోజు. పరమశివుడు సంపదలకు అధిపతిగా కుబేరుణ్ణి నియమించిన రోజు. కొత్త కార్యక్రమాల ప్రారంభానికి శుభసూచకమైన రోజు. అక్షయ తృతీయ అనంత సంపదలను ఇచ్చే రోజు అని అందరూ చాలా విశిష్టంగా అక్షయ తృతీయను భావిస్తారు. అక్షయ తృతీయ అనగానే ఆడవాళ్ళ కళ్ళు మిలమిలా మెరుస్తాయి. బుర్రలో ఆలోచనలు సుడులు తిరుగుతుంటాయి. కళ్ళ ముందు బంగారం కదలాడుతూ ఉంటుంది. ఇంతకీ అక్షయ తృతీయ అంటే బంగారం కొనాలా? ఈ ప్రచారంలో వాస్తవం ఎంత? హిందూ సంప్రదాయంలో ప్రతిరోజు విశేషమైందే. ఒక్కో పండుగని ఒక్కోలా జరుపుకుంటాం. అయితే కొన్ని మాత్రం సెంటిమెంట్స్ చుట్టూ తిరుగుతాయి. అలాంటి పండుగల్లో ఒకటి అక్షయ తృతీయ. వైశాఖ మాసంలో మూడో రోజు అంటే వైశాఖ శుద్ధ తదియ రోజు అక్షయ తృతీయగా జరుపుకుంటారు. అక్షయం అంటే నాశనం లేనిది, తరగనిది అని అర్థం. అందుకే ఈ రోజు చేసే దాన ధర్మాలు పుణ్యం అత్యధిక ఫలితాలనిస్తాయని చెప్తారు. ఈ రోజున చేసే దాన ధర్మాలు అక్షయమైనట్టే పాపాలైనా అంతే. చిన్న పాపం చేసినా అది అక్షయం అవుతుంది. అక్షయ తృతీయ రోజు మొత్తం మంచి ముహూర్తంగానే భావిస్తారు. ఈ రోజు దుర్ముహూర్తాలు, వర్జ్యాలు, యమగండం లాంటివి పెద్దగా ప్రభావం చూపవు. రోజు మొత్తం ఏ క్షణమైనా ఏం చేసినా శుభ ఫలితాలనే ఇస్తాయని విశ్వసిస్తారు. ఈ రోజుకున్న ముఖ్యమైన ప్రత్యేకత ఏంటంటే ఈ రోజునే త్రేతాయుగం మొదలైంది. పరశురాముడు జన్మించింది కూడా ఈ రోజునే. అక్షయ తృతీయ రోజు నిజంగా బంగారం కొనాలా? అక్షయ తృతీయ అనగానే బంగారం కొనాలని ప్రచారం చేస్తుంటారు. ఈ రోజు బంగారం కొంటే లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుందంటారు. ఇదే అదనుగా బంగారు షాపుల వాళ్ళు కూడా మగువలను ఆకర్షించేందుకు ఆఫర్ల మీద ఆఫర్లు ప్రకటిస్తారు. అక్షయ తృతీయ రోజు పసిడి షాపులన్నీ కిటకిటలాడిపోతుంటాయి. అక్షయ తృతీయ రోజు బంగారం షాపుల్లో మహిళా మనులు బారులు తీస్తుంటే ఇక్కడ బంగారం ఉచితంగా పంచుతున్నారా అనేంత అనుమానం వస్తుంది. అంతలా పోటీపడి మరీ కొనేస్తారు. కొందరైతే అప్పు చేసి మరీ బంగారం కొనుక్కుని ఇంటికి తీసుకువస్తారు. వాస్తవానికి అక్షయ తృతీయ రోజున బంగారం కొనాలని శాస్త్రంలో ఎక్కడా చెప్పలేదు. ఇదంతా వ్యాపారాలను పెంచుకునేందుకు కొందరు చేస్తున్న ప్రచారం మాత్రమే అంటారు నిజమైన పండితులు. కానీ అక్షయ తృతీయ రోజు మంచి ఫలితం కావాలి అనుకునేవారు బంగారాన్ని కొనుగోలు చేయాల్సిన అవసరం లేదని చెప్తున్నారు జ్యోతిష శాస్త్ర నిపుణులు. అక్షయ తృతీయ రోజు దానాలు చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయని, అక్షయ తృతీయ రోజు దానం చేయాలనుకునేవారు అన్నదానం చేస్తే మంచి ఫలితం ఉంటుందని చెప్తున్నారు. అంతేకాదు, గోదానం, భూదానం, వస్త్రదానం, సువర్ణదానం ఏది చేసినా మంచి జరుగుతుందని, ఐశ్వర్యం సిద్ధిస్తుందని చెప్తున్నారు. ఇక అక్షయ తృతీయ రోజు దానాలు చేయలేని వారు మహాలక్ష్మిని భక్తి శ్రద్ధలతో పూజించాలని, కలశాన్ని ఏర్పాటు చేసి లక్ష్మీదేవి పూజ చేయాలని చెప్తున్నారు.
అక్షయ తృతీయ పర్వదినాన గణపతిని ఆరాధించడం కూడా మేలు చేస్తుందని చెప్తున్నారు. శ్రీ మహావిష్ణువును అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించిన ఫలితం ఉంటుందని అంటున్నారు. అంతేకాదు, ఈ రోజు గంగా నదిలో స్నానం చేయడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయని కూడా చెప్తారు. ఇక అక్షయ తృతీయ రోజు మంచి పనులు చేస్తే మంచి జరుగుతుందని, చెడ్డ పనులు చేస్తే చెడ్డు జరుగుతుందని చెప్తారు. అక్షయ తృతీయ రోజు బంగారం కొనటం కంటే అహంకారం పెంచుకోవడమే అని చాలామందికి తెలియని విషయం ఏంటంటే, కలిపురుషుడి 5 నివాస స్థానంలో బంగారం ఒకటి. బంగారం అహంకారానికి హేతువు. అంటే కోరి కలిపురుషుణ్ణి ఇంట్లో పెట్టుకుంటున్నారు, అహంకారాన్ని మరింత పెంచుకుంటున్నారని అర్థం అన్నమాట. అయితే బంగారం అనే ప్రస్తావన ఎందుకు వచ్చిందంటే కొనాలని కాదు, దానం చేయమని. ఈరోజు బంగారం కొనుగోలు చేయడం కన్నా దానం చేయడం ఉత్తమం. అందరికీ బంగారం దానం చేసే అంత స్తోమత ఉండదు కాబట్టి ఏదో ఒకటి దానం చేయడం వల్ల పుణ్యం అక్షయం అవుతుందన్నది మాత్రం వాస్తవం అంటున్నారు పండితులు. అక్షయ తృతీయ రోజు దానం చేయాల్సినవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఎండలు పెరిగే సమయం కావడంతో అక్షయ తృతీయ రోజు కొత్త కుండలో నీళ్లు పోసి దానం చేయటం మంచిది. అన్నదానం చేయటం వల్ల మంచి ఫలితం పొందుతారు. చెప్పులు, గొడుగు, వస్త్రాలు, విసనకర్రలు దానం చేయటం, ఇంకా మజ్జిగ, పానకం, పండ్లు దానం చేయటం ద్వారా మీ పుణ్యం అక్షయం అవుతుంది. అక్షయ తృతీయ రోజు పుణ్యాన్ని అక్షయం చేసుకోమని అర్థం కానీ పోటీపడి బంగారం కొనుక్కుని తెచ్చేస్తే ఇంట్లో ధనరాశులు నిండిపోతాయన్నది భ్రమ మాత్రమే అంటున్నారు పండితులు. భక్తి శ్రద్ధలతో గౌరీదేవిని, లక్ష్మీదేవిని ఆరాధించాలి ఈరోజు. బంగారం కొంటేనే లక్ష్మీ అనుగ్రహం లభిస్తుంది అనుకోవటం తప్పు. భక్తి ముఖ్యం. భక్తితో పూజిస్తే చాలు, అమ్మ కరుణ కటాక్షాలు ఎల్లప్పుడూ మీకు ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching.